Good morning friends, welcome to Mega Telugu stock market channel. ఈరోజు మీతో ఒక ముఖ్యమైన విషయం షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. శుక్రవారం ట్రేడింగ్ రోజు ఒక వ్యక్తి అంటే 25వ తేదీన మనం ఇదివరకు చెప్పుకున్నట్టుగా ఇండోర్, ముంబై, ahmedabad, సూరత్, కలకత్తా వారి వల్ల ఏ విధంగా మోసపోతున్నారో మనం చెప్పుకోవడం జరిగింది. మీరు ఆ వీడియో చూడకుంటే ఒక్కసారి ఆ వీడియో చూడగలరు. ఆ విధంగా వారి వల్ల నష్టపోయిన ఒక వ్యక్తి నన్ను సంప్రదించడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే నేను ఆ వీడియోలో ఏ విధంగా అమ్మాయిలు ఫోన్ చేసి మిమ్ములను ట్రాప్ చేసి వారి సర్వీస్ తీసుకునే విధంగా మిమ్ములను ఒప్పిస్తారో ఈ వ్యక్తికి కూడా అలాంటి అనుభవమే జరిగింది. కానీ దురదృష్టం ఏమిటంటే ఆ వ్యక్తి మన వీడియోస్ కూడా రెగ్యులర్గా చూస్తుంటాడు. మనం అంతగా చెప్పినా కూడా ఇలా జరగడానికి అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి అని చెప్పినప్పటికీ కూడా వారి బారిన పడి ఒకే ఒక ట్రేడింగ్లో సుమారు 1,00,000 రూపాయలు ఒక్క రోజులోనే నష్టపోవడం జరిగింది. వారి చాట్ వారి అనుమతితో ఈ వీడియోలో స్క్రీన్ షాట్ రూపంలో పొందుపరుస్తున్నాను. నేను చెప్పినట్టుగానే వారికి కూడా అమ్మాయిల వద్ద నుండి మాత్రమే ఫోన్ కాల్స్ రావడం గమనించవచ్చు. చాట్ చేస్తున్నది కూడా అమ్మాయి. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఎవరైనా సరే ఈవెంట్ రోజు ట్రేడింగ్కి దూరంగా ఉండండి అని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఈవెంట్ సమయంలో వోలటిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. దానిని సాధారణ ఇన్వెస్టర్ తట్టుకోవటం కష్టం. మీరు స్క్రీన్లో గమనించండి, ఇండియన్ బ్యాంక్ బై చేయమని చెప్పడం జరిగింది. ఆ రోజు దాని రిజల్ట్స్ ముందు సమయంలో బై చేయమన్నారు. అది కూడా ఒక్క లాట్ కాదు, 5 లాట్లు. అమ్మాయి ముందుగా మనతో ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మన వద్ద క్యాపిటల్ ఎంత ఉందో తెలుసుకొని దాని ప్రకారం కాల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక సాధారణ ట్రేడర్ 5 లాట్లు, అది కూడా లాట్ సైజు 2000 రూపాయల పైన ఉన్న దానిని కొనాలంటే చాలా చాలా ధైర్యం కావాలి. కానీ ఇక్కడ ఆ వ్యక్తికి ఆ అమ్మాయి ఫోన్ చేసి ఒక రకమైన కమాండ్తో తీసుకోమని చెప్పడం జరిగింది. సరే, కనీసం కాల్స్ ఇచ్చే సమయంలో కనీస స్టాప్ లాస్ కూడా ఇవ్వలేదు. స్టాప్ లాస్ లేకపోతే పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరు గమనించవచ్చు. మీరు చార్ట్లో లాస్ పెరుగుతున్న కొద్దీ ఆ వ్యక్తి యొక్క ప్యానిక్ సిచ్యుయేషన్ గమనించవచ్చు. స్టాప్ లాస్ లేకుండా ట్రేడింగ్ ఎప్పుడు కూడా మంచిది కాదు. టార్గెట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ స్టాప్ లాస్ అనేది ఎప్పుడూ మర్చిపోవద్దు. స్టాప్ లాస్ ఇవ్వకుండా కాల్స్ ఇవ్వటం అంటే వారి తెలివి ఏపాటిదో అర్థం చేసుకోవచ్చు.
మీకు ఎన్నిసార్లు మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉన్నాను, స్టాక్ మార్కెట్లో మీ కాళ్లపై మీరు నిలబడాల్సిందే తప్ప ఇంకొకరి మీద ఆధారపడి ఉంటానంటే పరిస్థితి ఎప్పుడు కూడా ఇదే విధంగా ఉంటుంది. మీరు స్వయంగా అనాలిసిస్ చేసుకొని బయింగ్ మరియు సెల్లింగ్ చేయాల్సిందే తప్ప ఇంకొకరి మీద ఆధారపడి ఉంటాను అంటే మీకు ప్రాఫిట్స్ రావటం మాత్రం సాధ్యం కాదు. సమయాలలో మార్కెట్ సెకండ్స్లో రియాక్షన్ ఉంటుంది. అలాంటి సమయాల్లో మీకు నాలెడ్జ్ లేకపోతే మీరు ఏ విధంగా రెస్పాండ్ కాగలరు? మీకు కాల్స్ ఇచ్చే వాళ్ళకు కూడా రెస్పాండ్ అయ్యేంత టైం కూడా ఉండదు. ఒకవేళ మీకు అనాలిసిస్ చేసే సామర్థ్యం లేదా నేర్చుకునే సామర్థ్యం లేకపోతే ఈ ఫీల్డ్ వదిలేయండి, లేదా కష్టపడి నేర్చుకోండి. కష్టపడితే ఒకరికి సంవత్సర సమయం పడితే మీకు 2 సంవత్సరాలు సమయం పట్టవచ్చు. అంతేకాని ఇలా అమ్మాయిల ఫోన్ కాల్స్కి రెస్పాండ్ అయ్యే పరిస్థితి వస్తే మీకు కూడా ఇదే విధంగా ఉంటుంది. కానీ ఇక్కడ అసలైన బాధాకరమైన విషయం ఏమిటంటే, మనం ఇంత చెప్పినా కూడా మన వీడియో చూసిన తర్వాత కూడా ఈ విధంగా ఆ వ్యక్తికి జరగడం దురదృష్టం. కాకపోతే ఇందులో ఆ వ్యక్తి తప్పు చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇలా ఉంటారు అని తెలిసినప్పటికీ కూడా, వారికి అలాంటి అవకాశం ఇవ్వకూడదు అని తెలిసినప్పటికీ కూడా ఇలా జరగటానికి అవకాశం కల్పించాడు. అమ్మాయి అయ్యేసరికి వారి సర్వీస్కి ఎస్ అనక తప్పలేదు, ఫలితం పొందక తప్పలేదు. ఈ మధ్య ఆ గ్యాంగ్స్ ఏ రాష్ట్రాన్ని టార్గెట్ చేసుకుంటే ఆ భాష అమ్మాయిలతో మాట్లాడిస్తున్నారు. ఈ మధ్య మన తెలుగు అమ్మాయిలు కూడా కాల్ చేస్తున్నారు. వారు వారి వద్ద టెలికాలర్స్గా పనిచేస్తున్నారు. కాబట్టి అమ్మాయిలు తెలుగులో మాట్లాడుతున్నారు కదా అని వారు ఎక్కువగా మాట్లాడటానికి అవకాశం ఇవ్వకండి. వీలైతే బ్లాక్ చేయండి. అయినప్పటికీ కూడా మళ్ళీ మళ్ళీ ఇంకో నెంబర్ నుండి చేయడానికి ప్రయత్నిస్తారు. మీరు మొదటిసారి వారి వద్ద నుండి కాల్స్ వచ్చినప్పుడు గట్టిగా సమాధానం ఇస్తే మరొకసారి చేయకపోవచ్చు. మీరు అమ్మాయి కదా అని మాట్లాడడానికి ఛాన్స్ ఇస్తే మాత్రం మీ పని గోవిందా. మరొక విషయం, ఒక్క రోజులో 1,00,000 నష్టపోవడానికి సిద్ధపడుతున్నారే కానీ ఒక 5,000 పెట్టి మంచి పుస్తకం లేదా 10-20 వేలు పెట్టి నేర్చుకుందాం, ఒక మంచి ట్రైనింగ్ అటెండ్ అవుదాం అనే ఆలోచన మాత్రం చేయడం లేదు. నాకు వచ్చే కాల్స్లో నేను కండక్ట్ చేసే ట్రైనింగ్స్ గురించి అడిగిన తర్వాత చివరగా అడిగేదేమిటో తెలుసా? మీరు కాల్స్ ఇస్తారా చెప్పండి, ఇప్పుడు ఏం నేర్చుకుంటాం, ఈ వయసులో నేర్చుకునే ఓపిక లేదు, నేర్చుకున్నా వస్తుందని గ్యారంటీ లేదు అని అంటున్నారు. కానీ నేర్చుకోవడానికి మాత్రం వయసుతో నిమిత్తం లేదు అని తెలుసుకోలేకపోతున్నారు. ఈ పేపర్ చూశారు కదా, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ చేస్తాము అనగానే వారి అకౌంట్లో లక్షలు లక్షలు డిపాజిట్ చేయడం. అసలు ఒకరి అకౌంట్లో వారు అడగగానే ఏ విధంగా డిపాజిట్ చేస్తున్నారో కూడా అర్థం కావడం లేదు.
పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్లో ఎస్బీఐ కావచ్చు, ఐసిఐసిఐ కావచ్చు, హెచ్డిఎఫ్సి కావచ్చు, లేదా ఇంకా ఏదైనా కానివ్వండి, మీ మనీ మీ అకౌంట్లో మాత్రమే ఉంటుంది, ఉండాలి. కేవలం మీ తరపున వారు మీ అకౌంట్ని ఆపరేట్ మాత్రమే చేస్తారు. అంటే మనీ మీ అకౌంట్లో మాత్రమే ఉండాలి. మీకు వారి సర్వీస్ నచ్చకపోతే మీ అకౌంట్లో నుండి మీ మనీని మీరు విత్డ్రా చేసుకోవాలి. అంతేకాని మరొకరి అకౌంట్లో డిపాజిట్ చేయడం అనేది ఎప్పుడూ చేయకూడదు. అలా చేసి వారి దయాదాక్షిణ్యాలపై ఆధారపడకూడదు. కానీ చూస్తున్నారు కదా ఎంత పోలిష్గా డిపాజిట్ చేస్తున్నారో. మీరు కూడా ఎప్పుడు అలాంటి పొరపాటు చేయవద్దు. మీకు ఈ ఛానల్ నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks.